Praise the Lord. నోవాహు కాలంలో దేవుడు ఓడ చేయించాడు. ఎవరి కొరకు? నీతిమంతుల కొరకు. ఎన్ని కుటుంబాలు రక్షించబడ్డాయి? ఎంతమంది జనాంగం రక్షించబడ్డారంటే కేవలం నోవాహు కుటుంబం తప్ప ఎవరునూ రక్షించబడలేదు. జలప్రవాహంలో కొట్టుకుపోయారు. కానీ ఈనాడు క్రీస్తు శిలువ సర్వమానవాళి రక్షణ కొరకు, ప్రతి ఒక్కరిలో ఉన్న పాపం తొలగించబడడానికి క్రీస్తు సిలువ వేయబడ్డాడు. ఈ సిలువ ఎందుకంటే పాపుల నిమిత్తము క్రీస్తు సిలువ వేయబడ్డాడు. ఆనాడు నోవాహు ఓడ కేవలం నీతిమంతుల కొరకు, కానీ అందరూ జలప్రవాహంలో కొట్టుకుపోయారు. కానీ ఈనాడు క్రీస్తు సిలువ సర్వ మానవాళి రక్షణ కొరకు, ప్రపంచంలో ఉన్న పాపులందరి కొరకు. నీతిమంతులు ఉన్నారంటే నీతిమంతులు లేడు, ఒక్కడునూ లేడు. ఆనాడు కేవలం నోవాహు ఓడ నీతిమంతుల కొరకే చేయబడింది. కానీ ఈనాడు క్రీస్తు సిలువ ప్రతి పాపం నుండి విడిపించడానికి, ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించడానికి సిద్ధంగా ఉంది. ఇది కదా కృప అంటే, ఇది కదా ధన్యత అంటే. ఆమేన్.